Welcome Narmada audio series. నేను ఒక రచయితని. నా కథను నేను మీకు వినిపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే మంచి కామెంట్ పెట్టండి. అనుకోని పరిణయం భాగం పదకొండు. నీకు చేతకాని పనులు ఎందుకు చేస్తావ్? పెద్ద అకౌంటెంట్ అయినట్టు. నా ఆఫీస్ అకౌంట్స్ అన్నీ తప్పుల తడకగా చేసి పెట్టావ్. అసలే ఆడిటర్ అందుబాటులో లేక ఇంటికి తెచ్చుకుని నా తంటాలేవో నేను పడదామనుకుంటే నువ్వు తగదునమ్మా అని నేను పడుకున్న తర్వాత నీకేదో నేను చెయ్యమని చెప్పినట్టుగా అకౌంట్స్ చేసినట్టున్నావ్. ఇప్పుడు ఈ తప్పులన్నిటినీ ఎవరు సరిచేస్తారు? తెచ్చిపెట్టుకున్న కోపంతో ఆమెను చూశాడు. నాకు తెలిసినంతవరకు నేను కరెక్ట్ గానే చేశాను. ఎక్కడ మిస్టేక్ జరిగింది అన్న ఆమె మీరన్నట్టుగా నేను అకౌంటెంట్ నే. మీరు నన్ను పెళ్లి చేసుకోకముందు నేను అకౌంటెంట్ గా ఒక పెద్ద కంపెనీలో జాబ్ చేసేదాన్ని. మీరు పడుకున్న తర్వాత ఫైలు సర్దుతుంటే మీరు ఆడిటింగ్ చెయ్యడానికి తెచ్చారని. దాంతో అకౌంట్స్ చేసి బ్యాలెన్స్ టాలీ చేశాను. బ్యాలెన్స్ షీట్ పర్ఫెక్ట్ గా టాలీ అయింది. మరి ఎక్కడ మిస్టేక్ జరిగింది? ఆ ఫైల్లో ఉన్న పేజీలను తిరగేసింది. తనకు ఎక్కడా మిస్టేక్ కనిపించలేదు. అలా గుడ్లూరిమి నన్ను చూడకపోతే ఎక్కడ మిస్టేక్ చేశానో చూపించొచ్చు కదా సరిచేస్తాను మేఘ్ తో అంది. అసలు మిస్టేక్ అంటూ ఉంటే కదా అతను చూపించడానికి. ఆ చేశావులే. ఇప్పుడు వాటిని నీకు చూపించి మళ్ళీ రికరెక్షన్ చేయించడానికి నాకు టైం లేదు. వీటి సంగతి ఆఫీస్ కి వెళ్ళాక చూస్తాను. ఈరోజు త్వరగా వెళ్ళాలి అని ఆఫీస్ ఫైల్ ని క్లోజ్ చేసి ఆఫీస్ బ్యాగ్ లో పెట్టాడు. నిజంగా నేను మిస్టేక్ చేశానా? లేదంటే నన్ను మెచ్చుకోవడం ఇష్టంలేక కావాలని తప్పు పడుతున్నాడా అనుకున్న ఆమె లేచి వాష్ రూమ్ కి వెళ్ళింది. తిక్క కుదిరింది దీనికి. మరోసారి నా ఫైల్ ముట్టుకోదు. ఇలాంటి పనులన్నీ చేసి నాతో మెప్పు పొందాలని అనుకుంటుందేమో అలా ఎప్పటికీ జరగదు. నేనెప్పుడూ తనని మెచ్చుకోను అనుకుని విలనిష్ గా నవ్వుకున్నాడు మేఘ్. కానీ ఏ మాటకామాట చెప్పుకోవాలి. ఉర్వి నిజంగానే మంచి చార్టర్డ్ అకౌంటెంట్. ఆమె ముందు కాకపోయినా మనసులో ఆమెని మెచ్చుకున్నాడు మేఘ్. సంపంగిని అడిగి మేఘ్ కు ఇష్టమైన వంటలన్నీ చేసి క్యారేజీ తీసుకుని క్యాబ్ క్యాబ్ లో ఆఫీస్ కి వచ్చింది ఉర్వి. వాచ్ మెన్ కొత్తగా కనిపిస్తున్న ఉర్విని చూసి మీరెవరు మేడమ్? ఎవరికోసం వచ్చారు? మీ దగ్గర పర్మిషన్ ఉందా? లోపలికి ఎవరినంటే వాళ్ళను పంపించను అని ఆమెను లోపలికి పంపకుండా గేటు దగ్గర ఆపాడు. గేటు లోపల పార్కింగ్ ప్లేసులో నిలబడి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నాడు డ్రైవర్ గోపాల్. అతను గేటు దగ్గర నిలబడి ఉన్న ఉర్విని చూసి పరిగెత్తుకుని వచ్చాడు. మీరేంటి మేడమ్ ఇలా వచ్చారు? కంగారుపడ్డాడు. సార్ కోసం క్యారియర్ తీసుకుని వచ్చాను చిన్నగా నవ్వింది. మేడమ్ ఎవరనుకున్నావ్? మన సార్ గారి వైఫ్. మీరు వెళ్ళండి మేడమ్. ఆయనకు తెలియక మిమ్మల్ని అడ్డగించారు వాచ్ మెన్ని కోప్పడ్డాడు గోపాల్. సార్ గారి వైఫా? ఆయనకెప్పుడు పెళ్ళయింది? ఆశ్చర్యంతో నోర్ళ్ళబెట్టాడు వాచ్ మెన్. ఆ విషయం తర్వాత చెప్తాను అని ఉర్వి దగ్గరికి వచ్చి ఆమెతో పాటు నడిచాడు గోపాల్.
అది లంచ్ టైం కావడంతో ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళందరూ తాము చేస్తున్న పనిని పక్కన పెట్టి భోజనానికి సిద్ధమయ్యారు. అప్పుడే విచ్చిన గులాబీలా ముగ్ధ మనోహరంగా ఉన్న ఆమె కలహంస నడకతో వయ్యారంగా నడిచి వస్తుంటే ఆమెను చూసి అతని స్టాఫ్ మెంబర్స్ ఎంత అందంగా ఉంది. ఇంతకూ ఈవిడ ఎవరు? మునుపెన్నడూ చూడలేదు అనుకుని రెప్పవాల్చడం మరిచారు. మేఘ్ క్యాబిన్ రావడంతో ఇదిగో మేడమ్ ఇదే సార్ గారి క్యాబిన్ మీరు వెళ్ళండి అన్నాడు గోపాల్. ఆ మేడమ్ ఎవరు? నీకు తెలుసా? కుతూహలాన్ని ఆపుకోలేక గోపాల్ చుట్టూ చేరారు అక్కడున్న ఆ ఆఫీసు స్టాఫ్ మెంబర్స్. ఆఁ తెలుసు. అతను సార్ గారి వైఫ్ రహస్యపు గుట్టు విప్పుతున్నట్టు లో గొంతుతో చెప్పాడు. ఇంతకు ఇంతవరకు మీరెవరికీ తెలియని ఈ విషయం నాకు మాత్రమే తెలుసు అన్నట్టుగా గర్వంగా ఉన్నాయి అతని చూపులు. సార్ గారి వైఫా? ఆయనకి ఎప్పుడు పెళ్ళయింది? ఈ విషయం మాకెవరికీ తెలీదు. నీకెలా తెలుసు? పెళ్ళికి నువ్వు వెళ్ళావా? ఇలా ఎవరికీ చెప్పకుండా అలా ఎలా పెళ్లి చేసుకున్నారు? నువ్వు అబద్ధం చెప్తున్నావ్ మేం నమ్మం కోరస్గా అన్నారు వాళ్ళు. అనుమానపు చూపులతో గోపాల్ని గుచ్చిగుచ్చి చూశారు. ఏదో ఒకటి చెప్పి వీళ్ళని మేనేజ్ చెయ్యాలి. లేదంటే వీళ్ళు తమ ఊహాగానాలతో కథలు అల్లి వాటిని చిలువలు పలువలు చేసి సార్ని బ్లేమ్ చేస్తారు అనుకుని ఇలా రండి చెప్తాను అన్నాడు. వాళ్ళని పక్కకు తీసుకెళ్ళాడు. నేను చెప్పే విషయం మీరు ఎవరితో చెప్పొద్దు. మీలో మీరు డిస్కస్ పెట్టుకోవద్దు. సార్ని డైరెక్ట్గా అడగవద్దు. అలా అయితేనే చెప్తాను ఊరిస్తూ అందరి వైపు చూశాడు. అలాగే గోపాల్ నువ్వు చెప్పినట్టే వింటాం కోరస్గా అన్నారు. సార్ ఆ మధ్య ఊరు వెళ్ళారు కదా! ఈ విషయం మీ అందరికీ తెలుసు అనుకుంటా అనగానే అవునని వాళ్ళు తలలు ఊపారు. సార్ అలా ఊరు వెళ్ళింది బిజినెస్ పనిమీద కాదు. తన పర్సనల్ పనిమీద. సార్ మేనమామగారికి ఆరోగ్యం బాగోలేదని తెలిసింది. అనామిక మేడమ్ ఇండియాలో లేకపోవడం వల్ల తన మేమగా మేనమామగారిని పరామర్శించడానికి సార్ వెళ్ళక తప్పలేదు. సార్ వెళ్ళేసరికి ఆయన చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. తన కూతురు పెళ్లి చూసి వెళ్ళాలనేది ఆయన చివరి కోరిక. ఆయన కోరిక తీర్చడం కోసమని హడావిడిగా అక్కడే గుళ్ళో పెళ్లి చేసుకున్నారు మంచి మనసున్న మన సార్ అని తన నోటికి వచ్చిన అబద్ధపు కట్టుకథని అల్లేశాడు గోపాల్. అయితే మనమందరం సార్ పెళ్లిని మిస్సయ్యాం విచారవదనంతో అన్నారు ఆ స్టాఫ్ లోని మెంబర్స్ కొందరు. అలా మీరెవరూ దిగులు పడకండి. అనామిక మేడమ్ యుఎస్ నుండి వచ్చాక అందరి సమక్షంలో మళ్ళీ పెళ్లి చేసుకుంటారట. అప్పటివరకు ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని అన్నారు. అందుకని మీరు కూడా సార్ని అడక్కండి. ఆయన తనంత తానుగా చెప్పే వరకు వెయిట్ చేయండి. ఈ విషయం నేను చెప్పానని సార్కు తెలియనివ్వకండి. అలా తెలిస్తే నా ఉద్యోగం ఊడుతుంది. కాబట్టి మీ నోటిని అదుపులో పెట్టుకోండి. ఇలా మేఘ్ పెళ్లికి సంబంధించిన సమాచారం ఇవ్వడంతో పాటు వాళ్ళని భయపెట్టి వాళ్ళ నోర్లు మూతలు పడేలా చేశాడు గోపాల్. అయ్యో గోపాల్ నీ ఉద్యోగం పోనిస్తామా? ఈ విషయం మేం ఎక్కడా బయట పెట్టం. నువ్వు ధైర్యంగా ఉండు అతనికి హామీ ఇచ్చారు.
ఈ మేడమ్ అనవసరంగా ఆఫీస్కి వచ్చారు. సార్ మంచి కోరి నేనేదో కట్టుకథ అల్లి వీళ్ళకు చెప్పవలసి వచ్చింది. ఈ విషయం సార్కి తెలిస్తే నిజంగానే నా ఉద్యోగం గోవిందా అనుకున్నాడు. ఉర్వి క్యాబిన్ డోర్ తోసుకుని లోపలికి వచ్చింది. అక్కడ మేఘ్, శౌర్య సీరియస్ డిస్కషన్లో ఉన్నారు. వాళ్ళు ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారో కానీ చాలా గంభీరంగా ఉన్నారు. తలుపు తెరుచుకోవడంతో ఇద్దరూ ఒకేసారి డోర్ వైపు చూశారు. అక్కడ వాళ్లకు ఉర్వి కనిపించింది. అన్నయ్య, మీరు కూడా ఇక్కడే ఉన్నారా? రండి భోంచేద్దురుగాని అని చనువుగా శౌర్యని పలకరించి తాను తెచ్చిన క్యారియర్ని ఆ పక్కనే ఉన్న టేబుల్ పైన పెట్టింది. సీరియస్ డిస్కషన్లో ఉన్న మేఘ్కు చిర్రెత్తుకొచ్చింది. కోపంగా ఆమె దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుని, నిన్ను ఎవరు ఇక్కడికి రమ్మన్నారు? ఎక్స్ట్రాలు చెయ్యొద్దని చెప్పానా? అయినా తగదునమ్మా అని బాక్స్ తీసుకుని వెధవ వేషాలు వేయడానికి వచ్చావ్. గెట్ అవుట్ my office అని ఆవేశంతో గట్టిగా అరిచాడు మేఘ్. తను బాక్స్ తెచ్చినందుకు సంతోషిస్తాడు అనుకున్న ఉర్వి అతను అలా ప్రవర్తించడంతో బిత్తరపోయింది. బిక్కమొహం వేసుకుని నేలచూపులు చూస్తూ నిల్చుంది. Megh Megh control your self. ఇది ఆఫీస్ అన్న విషయం మర్చిపోతున్నావ్. ఏదైనా ఉంటే ఇంటికి వెళ్ళాక మాట్లాడుకోండి మేఘును శాంతపరిచాడు శౌర్య. సిస్టర్, నువ్వు వీడికి భోజనం పెట్టు. నేను మరోసారి వచ్చినప్పుడు తింటాను. నాకు కాస్త పనుంది, వెళ్తాను అని మేఘ్ భుజం నొక్కి తనను ఏమీ అన అనకు అని చెవిలో చెప్పాడు. శౌర్య వెళ్ళగానే క్యాబిన్ డోర్ లాక్ చేశాడు. డోర్ ఎందుకు వేస్తున్నారు అని మేఘ్ని భయంతో చూసింది. ఆమె అన్నదానికి అతడు అహ్హహ అని విలనిష్గా నవ్వాడు. ఆమె బిత్తరపోయి చూసింది. నీతో రొమాన్స్ చెయ్యడానికి అనుకుంటున్నావా? అని కాస్త గ్యాప్ ఇచ్చి అయితే కాదు అని ఆమె దగ్గరికి వస్తుంటే ఆమె వెనక్కి వెనక్కి వెళ్ళి గోడ తగలడంతో అలాగే నిలబడింది. వెధవ గోడ ఎప్పుడూ నన్ను అడ్డుకుంటూనే ఉంది. పిల్లి ముందు ఎలకని నిలబెట్టినట్టుగా నన్ను ఈయన ముందు నిలబెడుతూనే ఉంది బేలగా అనుకుంది. అతను ఆమె దగ్గరికి వచ్చి తన రెండు చేతులతో ఆమె రెండు చేతులను గట్టిగా పట్టుకొని గోడకి అదిమిపెట్టాడు. ఆమె బల్లిలా అతుక్కుపోయింది. ఏదో మొదటిసారి ఆమెను చూసినట్టు రెప్ప వాల్చకుండా చూశాడు. అతను అంత దగ్గరికి వచ్చేసరికి ఆమె గుండె కొట్టుకుంటు కొట్టుకుంటుంటే గట్టిగా కళ్ళు మూసింది. అతను వదిలిన వెచ్చని ఊపిరి ఆమె ముఖానికి తగిలి ఏదో తెలియని నులివెచ్చని పులకరింత ఆమె తనువంతా పాకింది. అతనికి చేరువ కావాలి అంటే ఆయన భయాన్ని పక్కన పెట్టాలి. అతను నా సర్వస్వం, నేను అతనికి సొంతం ముందే అనుకున్న ఆమె భయాన్ని పక్కన పెట్టి అతని కోసం భోజనం తీసుకుని ఆఫీస్కి వచ్చింది. ఆమె చేతుల్ని వదిలేసి తన చూపుడు వేలుతో ఆమె పెదాల మీద రాస్తూ ఆమెను టెంప్ట్ చేశాడు. ఇవి నా ముద్దు కోసం తపిస్తున్నాయి కదూ, కానీ అంత అదృష్టం వాటికి లేదు అన్నాడు.
నిజంగానే ఆమె మేఘ్ ఎక్కడ ముద్దు పెట్టేస్తాడో అనుకున్నంత టెన్షన్ తో ఊపిరి బిగపట్టింది. అతను వంకరగా నవ్వుతూ ఉర్విని వదిలి చెయ్యి కడుక్కోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి వచ్చాడు. అతను వెళ్ళగానే ఆమె బిగపట్టిన ఊపిరి వదిలి గుండెనిండా ఊపిరి పీల్చుకుంది. నీ వీక్ నెస్ నాకు తెలిసిందిలే ఆమెను చూసి చిలిపిగా నవ్వి భోజనానికి కూర్చున్నాడు మేఘ్. కథ కొనసాగుతుంది. స్టోరీ నచ్చితే వీడియోని చివరి వరకు చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.